మరి భేటీ ఎలా సాగిందో వివరించేందుకు TV9 ప్రతినిధి ప్రభాకర్ మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ప్రభాకర్, భేటీ ముగిసినట్టుగా తెలుస్తోంది. ఉమ్మడి ప్రెస్ మీట్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
రైట్, కొద్దిసేపటి క్రితమే ముగిసింది. ముందే TV9 చెప్పినట్లుగా ఒక కమిటీని అయితే అధికారులు ప్రపోజ్ చేసి కంక్లూజన్కి వచ్చారు. అధికారులతో కూడిన ఒక కమిటీ, అట్లాగే మంత్రులతో కూడిన ఒక కమిటీ, ఇరు రాష్ట్రాల నుంచి రెండు కమిటీలను ప్రపోజ్ చేశారు. ఆ కమిటీలు ఫర్దర్ మీటింగ్స్ సంబంధించిన డిస్కషన్స్ను, మీటింగ్స్ని షెడ్యూల్ చేస్తాయి. ఏపీ నుంచి ముగ్గురు మంత్రులు, అట్లాగే ముగ్గురు సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి అధికారులు, తెలంగాణ నుంచి ముగ్గురు మంత్రులు, సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి అధికారులు. ఈ కమిటీ వేయబోతుందని TV9 ముందే చెప్పింది. ఉదయం నుంచి కూడా మనం బ్రేక్ చేస్తూ వస్తున్నాం. ఈ కమిటీని ఇప్పుడు ఇరు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, అధికారులతో కూడిన డెలిగేషన్ అప్రూవ్ చేసింది. కమిటీ వేస్తున్నారు. సో ఈ కమిటీలోనే మిగతా ఇష్యూస్, మిగతా విభజనకు సంబంధించిన అన్ని అంశాలు ఈ కమిటీ ద్వారా పరిష్కరించుకోవాలి. ఇదొక రోడ్ మ్యాప్కి సంకేతం అనేది అయితే ఈ భేటీ చెప్పింది. డెఫినెట్గా ఒక ముందడుగు పడిందనే చెప్పాలి. భద్రాచలానికి సంబంధించిన 5 గ్రామాలను తెలంగాణ తీసుకోవడంతో పాటుగా కొన్ని రాష్ట్రానికి సంబంధించిన స్థిరాస్తులను, తెలంగాణకు సంబంధించిన స్థిరాస్తులను ఏపీతో ఉన్న వివాదాలను పరిష్కరించుకోవడం, అట్లాగే విద్యుత్ బకాయిలకు సంబంధించి కూడా ఒక కంక్లూజన్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. విద్యుత్ బకాయిల అంశంపై చాలా రోజులుగా ఒక కాన్ఫ్లిక్ట్ అయితే ఉంది. అది దానికి సంబంధించి ఈరోజు ఫుల్ స్టాప్ పడినట్టుగా తెలుస్తుంది. కొద్దిసేపట్లో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మంత్రులు, తెలంగాణకు సంబంధించిన మంత్రులు లేదా ఇద్దరు ముఖ్యమంత్రులు అయితే అడ్రస్ చేసే అవకాశం ఉంది. ఇక్కడ మనం టెక్నికల్గా చూస్తే 6 చైర్లను ప్రెస్ మీట్ కోసం అరేంజ్ చేశారు. 6 చైర్లు అంటే ముగ్గురు ముగ్గురు మంత్రులు అని చెప్పుకోవచ్చు, లేదా ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే ముగ్గురు మంత్రులు అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన, తెలంగాణకు సంబంధించిన ముగ్గురు ముగ్గురు మంత్రులు అడ్రస్ చేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ ఇద్దరు సీఎంలు మాట్లాడితే కనుక అది ఒక పెద్ద డెవలప్మెంట్గానే చెప్పొచ్చు. ఎందుకంటే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎప్పుడు కూడా మీడియాను అడ్రస్ చేయలేదు. సో ఇప్పుడు చంద్రబాబు, రేవంత్ రెడ్డి దాన్ని నిజం చేస్తారా అనేది అయితే చూడాల్సి ఉంది. మంత్రుల సమావేశంలో మాత్రం, మంత్రుల బ్రీఫింగ్లో మాత్రం ఎట్లాంటి ఎజెండాను చర్చించారు, ఎట్లాంటి నిర్ణయాన్ని తీసుకున్నారు, మరి మళ్ళీ సమావేశం ఎప్పుడు జరగనుంది అనే అంశాలపైన పూర్తి స్థాయిలో క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈరోజు జరిగిన అంశాల్లో డిస్కషన్ అయితే ఒకటి విభజన చట్టాలకు సంబంధించిన షెడ్యూల్ 9 and 10లో ఉన్న స్థిరాస్తులకు సంబంధించిన అంశం, రెండు భద్రాచలానికి సంబంధించిన 5 గ్రామాలకు సంబంధించిన అంశం, మూడోది విద్యుత్ బకాయిలకు సంబంధించిన అంశం, నాలుగవది టీటీడీకి సంబంధించిన ప్రయారిటీ కోటాను పెంచడం పైన జరిగిన డిస్కషన్. ఈ వాటిలో అయితే కంక్లూజన్కి వచ్చినట్టుగానే తెలుస్తుంది. సో దీని తర్వాత మిగతా ఇష్యూస్ అన్నింటినీ కూడా సెన్సిటివ్ ఇష్యూస్గా ఉన్నాయి. సో వాటిని పరిష్కరించుకునేందుకు ఒక కమిటీ రూపంలో ఒక రోడ్ మ్యాప్ని అయితే రెడీ చేశారు అనేది అయితే చెప్పాలి. ఒక ఇనిషియేషన్ అయితే జరిగిందనే చెప్పాలి. చాలా ఏళ్లుగా పెండింగ్లో ఉన్న అంశాలు, దాదాపు 10 ఏళ్లుగా వివాదాలకు అట్లాగే విభజన చట్టంలోని అంశాలు ఏవి కూడా పరిష్కారం కాని అంశాలు ఉన్నాయి. సో వాటిని పరిష్కరించుకునే దిశగా ఒక ముందడుగు పడిందనే చెప్పాలి. సో మంత్రులు ఏం చెప్తారు, బ్రీఫింగ్లో ఎట్లాంటి క్లారిటీ వస్తుందనేది అయితే చూడాలి. పూర్తిగా మీడియా లేకుండా జరిగింది కాబట్టి అధికారులు కానీ మంత్రులు కానీ వచ్చి బ్రీఫింగ్ ఇస్తేనే పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మరికొద్ది నిమిషాల్లో ఏపీకి సంబంధించిన మంత్రులు వచ్చి మీడియాని అడ్రస్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.